నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. అందరికీ ఏదో ఒక వ్యాపారం చేయాలి అనే కోరిక ఉంటుంది. కానీ పెట్టుబడి పెద్ద అడ్డంకిగా మారుతుంది. ఈ సమస్యకి పరిష్కారం చూపడమే లక్ష్యంగా ఓ రెస్టారెంట్ నిర్వాహకుడు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. లక్కీ డ్రా ఏర్పాటు చేసి తన రెస్టారెంట్ను 500 రూపాయలకి ఇచ్చేందుకు ముందుకు వచ్చాడు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ టు కిష్టారెడ్డిపేటకు వెళ్లే 100 ఫీట్ల రోడ్డుకు ఆనుకుని గోపాల్ రెడ్డి అనే వ్యక్తి టీకేఆర్ రెస్టారెంట్ను గత కొన్నేళ్లుగా నిర్వహిస్తున్నాడు. వ్యాపారం చేయాలి అనే ఆసక్తి గల వారికి అదృష్టం కల్పిస్తున్నారు గోపాల్ రెడ్డి. 500 కొట్టు రెస్టారెంట్ పట్టు అంటూ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. చిన్న మొత్తంలో ఎవరికైనా రెస్టారెంట్ యజమానిగా మారే అవకాశం కల్పించేలా ప్రత్యేక లక్కీ డ్రా ప్రకటించారు. కేవలం 500 టికెట్తో లక్కీ డ్రాలో పాల్గొని అదృష్టంతో 30 లక్షలు విలువ చేసే రెస్టారెంట్ను చేజిక్కించుకోవచ్చు. 2026 జనవరి 14వ తేదీ వరకు కొనసాగే లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్గా టీకేఆర్ రెస్టారెంట్ను దక్కించుకుని రెండవ బహుమతిగా 10 గ్రాముల బంగారం, మూడవ బహుమతిగా అరకిలో వెండి ప్రకటించారు. ఎవరైనా చిన్న మొత్తంతో పెద్ద వ్యాపారవేత్తగా మారాలి అనుకుంటే అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. మొత్తం ప్రక్రియ పారదర్శకంగా లైవ్లో చూపిస్తామని, దీనిపై ఎలాంటి నిస్సందేహాలు లేకుండా నిష్పక్షపాతంగా అందరి సమక్షంలో జనవరి 14 సాయంత్రం 7:15కు లక్కీ డ్రా కూపన్లు తీయడం జరుగుతుంది అని గోపాల్ రెడ్డి చెప్పారు. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ద్వారా 500 చెల్లించి కూపన్లు పొందవచ్చు అని నిర్వాహకులు వెల్లడించారు. డ్రా సమయంలో వాట్సాప్ ద్వారా పంపిన కూపన్లు చూపించాలి. కూపన్లు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. మరిన్ని వివరాలు 8074944612, 9951112191 నంబర్లను సంప్రదించాలి అని గోపాల్ రెడ్డి సూచించారు.
అందరికీ నమస్కారం. నేను టి గోపాల్ రెడ్డి, టీకేఆర్ ప్రొపరేటర్. ఈ టీకేఆర్ లక్కీ డ్రా అనేది ఒక సదుద్దేశంతో పెట్టడం జరిగింది. ఇలాంటి ఈ దాంట్లో ఎలాంటి మోసం కానీ, ఎలాంటి ఫ్రాడ్ కానీ జెన్యున్గా పెట్టాం. ఏంటంటే దీన్ని అమ్మాలంటే నాకు 45 ల్యాక్స్ వస్తుంది ఇలా అమ్మితే. బట్ ఏంటంటే నాకు ఒక అమ్మితే తనకు నాకు రిలేషన్ కట్ అవుతుంది. నాకేంటంటే 500 టికెట్ పెట్టి కొంటే మిడిల్ క్లాస్ వాళ్ళే కొంటారు, ఎవరు కరోడ్పతి కొనరు. మిడిల్ క్లాస్ ఎవరికి వచ్చినా మిడిల్ క్లాస్ వాళ్ళకి వస్తే వాళ్ళు లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే నేను ఇది తేవడం ఎందుకు తెచ్చినంటే, ఎవరైనా సరే చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళే, మన దగ్గర టికెట్ కొనే వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళే. మా ఒక కోటీశ్వరుడు వచ్చి అయితే మన దగ్గర టికెట్ కొనడు. ఏంటంటే దాని గురించి నేను ఏంటంటే ఆలోచించి ఆలోచించి ఈ లక్కీ డ్రా అనేది పెట్టా. దీనిలో జెన్యున్ ఏంటంటే టికెట్ 500, మీకు ఐటమ్ మొత్తం ఇంక్లూడ్ చేస్తాం. ఏంటంటే ఇవి బ్యాక్ సైడ్లో టికెట్ మొత్తం ఇంక్లూడ్ చేస్తాం. ఏది నువ్వు వచ్చి ప్రతిదీ అడిగి తీసుకోవచ్చు. ఏదంటే ఇందులో మోసం, ఎలాంటి మోసం లేదు. మనం ఏదో పాంప్లెట్ మీద పెట్టాము, ఏదో పాంప్లెట్ మీద పెట్టాము, ఇక్కడికి ఓ అయిపోద్ది. కానీ ఏంటంటే ఇది జెన్యున్. ఇది మీకు డ్రా తీయడం అన్నా గ్లాస్ పగల బ్రేక్ చేసే తీయాల. ఎలాంటి మధ్యలో చేయబెట్టడం కానీ తీయడం కానీ అలా మీ టికెట్ వచ్చి చెక్ చేసుకోవచ్చు, కన్ఫామ్గా చెక్ చేసుకోవచ్చు మనది ఉన్నదా లేదా. ఓకే, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. జనవరి 14th lucky draw, 7 o'clock. ఎవరో అదృష్టవంతులు, మనస్ఫూర్తిగా వాళ్ళకి రావాలని కోరుకుంటున్నాను. నమస్తే. చివరి తేదీ 14 జనవరి 2026, 7 గంటలకు లక్కీ డ్రా తీయబడును ప్రజల సమక్షంలో. ఇది జెన్యునే, అందరి సమక్షంలో తీయబడును తప్పకుండా. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టోటల్ రెస్టారెంట్ యాజ్ is ఎట్లుందో అట్లా మేము ఇలా కీ ఇచ్చేస్తాం. మేము తీసుకునేది ఇది ఒక్కటే, ఇది ఒక్కటే తీసుకొని వెళ్ళిపోతాం. మిగతా ఐటమ్ ఏది ఇది గిట ముట్టుకోం మేము. ఇది గిట ముట్టుకోం, ఏది ముట్టుకోము ఇందులో. ఇది ఒక్కటే ముట్టుకున్నాం. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 10 gram gold. Third prize వచ్చేసి silver, half KG silver. Okay.